ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీమతి వల్లూరి క్రాంతిని టీఎన్జీవోస్ యూనియన్ సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు జావేద్ అలీ ఆధ్వర్యంలో మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. మొన్న జరిగినటువంటి పార్లమెంటు ఎలక్షన్లో జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతిభద్రతలతో ప్రతి ఒక్కరూ ఓటు వేసుకునే విధంగా అవకాశం కల్పించినటువంటి గౌరవ కలెక్టర్ వల్లూరు క్రాంతికి మరియు గౌరవ అడిషనల్ కలెక్టర్ శ్రీ చంద్రశేఖర్ సార్కి జిల్లా టీఎన్జీఓ యూనియన్ తరపున కృతజ్ఞతలు తెలపడం జరిగినది. గౌరవ కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని ఉద్యోగులందరూ కలిసికట్టుగా పనిచేసి జిల్లాను ప్రథమ స్థానంలో ఉంచాలని, ప్రతి సంక్షేమ పథకాన్ని లబ్ధిదారులకు చేరవేసే ప్రక్రియలో ఉద్యోగులందరూ పాలుపంచుకొని సంగారెడ్డి జిల్లాను మొదటి స్థానంలో ఉంచాలని తెలపడం జరిగింది.
పంక్చర్ అయిపోయినా.
ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా సెక్రటరీ వి రవి, అసోసియేట్ అధ్యక్షులు వెంకటరెడ్డి, కసిని శ్రీకాంత్, కోశాధికారి G Srinivas, TNGS joint secretary Mamata, Sudhamani, కొండలు, సురేష్ మరియు ఉద్యోగులందరూ పాల్గొనడం జరిగింది.